మనం రామానంద స్వామి ఆశ్రమం నుంచి బయలుదేరాం. ఉదయం విజయవాడ నుంచి బయలుదేరి, ఐలాపురం హోటల్ నుంచి బయలుదేరి ఇప్పుడు మనం విశాఖపట్నం మీదుగా విశాఖపట్నం వెళ్తూ మధ్యలో అద్భుతమైన రామానంద స్వామి ఆశ్రమం, అందులో రమణ మహర్షి ఆశ్రమాన్ని మనం చూసి ఇప్పుడే అక్కడ స్వామీజీ భిక్ష తీసుకుని బయలుదేరారు. నిన్నంతా కూడా అద్భుతమైన కార్యక్రమం జరిగింది. విజయవాడలో జాతీయ ఆధ్యాత్మిక ధార్మిక సదస్సు జరిగింది. ఆ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన తర్వాత స్వామీజీ ఈ రోజంతా కాస్త విశ్రాంతి తీసుకోవడం వల్ల ఇప్పుడు మనం రాజమండ్రి కూడా దాటిపోయి రాచపల్లి ఆశ్రమం దాటిన తర్వాత స్వామీజీ వారు కాస్త విశ్రాంతి అయిపోయిన తర్వాత ఈరోజు మనతో మాట్లాడడానికి సమయాన్ని ఇచ్చారు. ఈరోజు మనం శ్రీనివాసానంద స్వామీజీ ఎలా, శ్రీనివాస్ గారు శ్రీనివాసానంద స్వామీజీ ఎలా అయ్యారు, ఆ తర్వాత ఉత్తరాంధ్ర సాధు పరిషత్ ఏ విధంగా పెట్టారు, ఆ తర్వాత అది ఏపీ సాధు పరిషత్గా ఎలా మారింది, ఇప్పుడు ఈ స్థాయిలో ప్రభుత్వాలనే మార్చగలిగే స్టేజ్కి స్వామీజీ వారు రావడంలో ఎటువంటి కృషి జరిగింది, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. ముందుగా స్వామీజీ వారిని, వారి పూర్వాశ్రమం, వారి అసలు ఎందుకని ఈ సన్యాసాశ్రమం వైపు ఆయన దృష్టి మళ్ళింది అనేది మనం స్వామీజీని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ.
నమస్తే శ్రీరామ్ గారు.
స్వామీజీ, చాలా కాలం నుంచి అందరూ మిమ్మల్ని చూస్తున్నారు. రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వాలనే మార్చేసే పరిస్థితికి సాధు పరిషత్ వచ్చింది. కానీ ఈ స్టేజ్ కన్నా రావడానికి ముందు అసలు మీరు ఈ సన్యాసాశ్రమానికి మీరు రావడానికి, మీకు రావాలని అనిపించడానికి మీకు వచ్చిన అనుభూతులు ఏంటి, మీకు కలిగిన అనుభవాలు ఏంటి, ఏ అనుభవాల వల్ల మీరు ఈరోజు సన్యాసాశ్రమాన్ని తీసుకోవాలని మీకు అనిపించింది?
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ముఖ్యంగా శ్రీరామ్ గారు, చిన్నప్పటి నుండి అమ్మమ్మ గారి తాలూకా సహచర్యం. అమ్మమ్మ గారు చాలా సూర్యోపాసకురాలు. ఆమె ప్రతిరోజు ఒక ముప్పావు గంట సూర్య నమస్కారం స్వామికి ఆర్ఘ్య పార్ఘ్యాలు ఇస్తూ అలాగా ఒక ముప్పావు గంట, ఒక 2 నిమిషాలు మన చేతిని బేబీగా ఉంచలేము.
అవునవును.
ఆనాడు ముప్పావు గంట అలాగా సూర్యనారాయణ స్వామికి సూర్య నమస్కారం చేసుకోవడం.
అమ్మమ్మ గారి పేరు?
బుచ్చమ్మ గారు.
బుచ్చమ్మ గారు.
బుచ్చమ్మ గారు.
ఏ ఊరు స్వామి ఇదంతా?
అది మన శ్రీకాకుళం జిల్లా జీసిగడ మండలం వాండ్రంగి గ్రామం అని.
అక్కడ అమ్మమ్మ గారి దగ్గరే పెరిగారు మీరు?
అమ్మమ్మ గారి దగ్గరే ఎక్కువ, అమ్మమ్మ గారి దగ్గరే నేను. ఆమె సాధువులు ఎక్కువగా గౌరవించి, ఇప్పుడంటే సాధువులు అంతరించిపోయారు. అంతరించిపోవడం అంటే
తగ్గిపోయారు.
తగ్గిపోయారు. మా ఇంతకు పూర్వం వాళ్ళు వానప్రస్థులుగా మారి బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత ఈ కాశీ వస్త్రాలు అనేవారు.
అవును. ఉమ్.
కాషాయ అన్నప్పుడు కాశీ వస్త్రాలు, కాశీ వెళ్ళేవారు.
కాశీ వస్త్రాలు. మళ్ళీ తిరిగి కాశీకి వెళ్ళటం, కాటికి వెళ్ళటం ఒకటే అనేంత పరిస్థితి.
కొంతమంది వెనక్కి వస్తే కాషాయం వేసుకొని భార్యాభర్తలు అలాగే గ్రామాల్లో భజన చేసుకుంటూ ఎక్కడ ఉండేవారు కాదు.
ఆ, ఆ,
ఈ దేవాలయాల్లో నిద్రించడం, గ్రామాలు అలా వెళ్ళడం, ఎవరో పెడితే ఆహారం తీసుకొని మళ్ళీ సంచారమే.
ఉమ్,
అలాగే వారి జీవితాన్ని ముగించేసేవారు. గొప్ప వైరాగ్యం.
అవునవును.
ఇప్పుడు ఆ వైరాగ్యం ఎవరికి లేదు. రిటైర్ అయిపోయినా కూడా, బాధ్యతలు అయిపోయినా కూడా అది లేకపోవడం, సాధువులు మనకు కనపడడం.
అవును. అవును.
అలాగే సాధువులు ఎవరైనా వస్తే గ్రామంలోకి బాబు బుచ్చమ్మ గారి ఇంటికి అడగండి అని అడ్రస్ ఇచ్చేవారు.
ఓ, ఉమ్,
ఆ సాధువులు అందరూ 15 మంది, 18 మంది, 10 మంది ఇలా నిత్యము కూడా అమ్మమ్మ గారి దగ్గర సాధువులు ఉండేవారు.
ఉమ్,
వాళ్ళు ఉదయం అంతా ఊర్లో తిరిగి 9:30 10 గంటలకు వచ్చేవారు. వాళ్ళకి మా అమ్మ వంట చేసేది.
ఆ,
అమ్మ వంట చేస్తే ఆ సాధువులందరూ మధ్యాహ్నం భిక్ష. వారితో పాటు నేను కూడా చిన్నప్పుడు 3-4 ఏళ్ళు ఉండే అనమాట.
అవును. ఓ,
అది చూసేవాడిని. అలాగే 10th class వరకు కూడా సాధు పరంపర అలాగా కొనసాగింది.
ఆ.
అమ్మమ్మ గారు ఉన్నంత వరకు సాధువులు అలాగా. అలాగే ఆవిడి ఆశీస్సులు
ఆ ప్రాంతానికి డొక్కా సీతమ్మ గారేమో మీ అమ్మమ్మ గారు.
అమ్మమ్మ గారు అలాగా సాధువులకి.
ఆ,
తాతయ్య గారేమో బరంపురం, ఆ రోజుల్లో ఈ కాషాయ బట్టలు ఎక్కడ దొరికేవి కాదు.
ఆ,
ఈ బరంపురం వెళ్ళి అక్కడ తువ్వాలు తెచ్చేవారు.
ఆ,
ఆ బరంపురం తువ్వాలు తెచ్చి ప్రతి సాధువుకి కూడా ఇచ్చి ఆ చివరినేమో ఒక అర్ధ రూపాయి రూపాయి ఆ చివరిని కట్టి వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత దక్షిణగా అమ్మతో ఇప్పించేది అమ్మమ్మ.
ఆ, ఆ. కట్టి కట్టి దక్షిణగా. ఆ, ఆ,
అలాగా సాధువులతో మమేకంగా ఉండడం, దానివలన భగవంతుడు మనకి అవకాశం ఇచ్చాడేమో, వాళ్ళు ఆశీస్సులాగా నేను భావిస్తున్నాను.
ఆ, ఆ,
అలాగే ఒక సాధువు గారు పంజాబ్ నుంచి వచ్చారు.
ఉమ్,
స్వామీజీలతో వచ్చి హిందీలో మాట్లాడారట ఆయన.
ఆ,
మాట్లాడి ఈయన మీ మనవడు కదా అన్నారట.
ఆ,
అవును బాబు అని అంత ఆడుకుంటుంటే, ఈయన ఎప్పుడైనా చదువుకుంటాడు, మాలాగా సాధువు అయిపోతాడు, ఈయన మీద ఆశలు పెట్టుకోకండి అన్నాడట.
ఉమ్. ఓ అప్పుడే.
అప్పుడే ఆ మాట విన్న అమ్మ 2 రోజులు భయపడిపోయి భోజనం మానేసిందట.
ఆ, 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 ఆ.
అమ్మమ్మ చెప్పేది నాకు.
అవును అంతే కదా మరి, కడుపు తీపి.
ఎప్పుడైతే నేను 3వ తరగతి 4వ తరగతి చదువుతున్నప్పుడు ఆ మాట అన్నారు.
ఆ,
నేను డిగ్రీ అయిపోయిన తర్వాత మనం మళ్ళీ ఎప్పుడైతే ఇందులోకి వచ్చామో అప్పుడు అమ్మమ్మ గుర్తు చేసింది. ఆ రోజు ఆయన అన్నారు, ఈరోజు అయిపోయాడు బాధపడకు, భగవంతుడు ఎవరికి ఏది ఇస్తే అది వాళ్ళు చేయాల్సిందే, నువ్వు అదృష్టవంతువాలని ఓదార్చింది అమ్మమ్మ.
ఆహా,
నేను సన్యాసం తీసుకున్న ఒక 4 ఏళ్ళ వరకు ఉంది అమ్మమ్మ.
ఆహా,
ఆమె కూడా హరే రామ హరే రామ హరే రామ అంటూ అందరూ చూస్తుండగా అలా ప్రాణాలు విడిచిపెట్టింది అమ్మమ్మ.
ఉమ్, ఆహా, అదృష్టం అదృష్టం.
కాబట్టి వారి ఆశీస్సులు. అలాగా మనం
డిగ్రీ అయిపోయిన తర్వాత సాధారణంగా ఎవరిని ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటారు, మీరు ఏమంటే అలాగా?
ఉద్యోగం అంటే మనకి ఈ ఆధ్యాత్మికంగా ఇంటర్మీడియట్ నుంచే మనకి వివేకానంద స్వామి పుస్తకాలు చదవడం,
ఆ, ఓ ఓకే. ఓకే.
వివేకానంద స్వామి పైన వ్యాసరచన పోటీలకు వెళ్ళడం ఎక్కడ జరిగినా, అలాగే మన ఆర్ఎస్ఎస్లో మనం ఈ తెల్లవారి వర్గకి వెళ్ళడం, ఇలాగ మనం ఈ ఆధ్యాత్మికంగా ఉండడం వలన మనం కూడా ఒక స్వామీజీ అవ్వాలి, మనం హిందూ ధర్మాన్ని నిలబెట్టాలి, మనం స్వామీజీ అవ్వలేమా, ఇలాగ ఆలోచించేవాడిని.
ఆహా! ఆ! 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 ఓకే.
ఈలోగా మనకి ఋషికేశ్ నుంచి దేవానంద స్వామి గారిని సంవత్సరానికి ఒక మారు వచ్చేవారు. శ్రీకాకుళం ప్రాంతం అంతా, ఉత్తరాంధ్ర అంతా తిరిగి శ్రీకాకుళంలో ఒక వారం రోజులు కేటాయించేవారు.
ఓహ్! ఆ! ఓహ్!
వారు వచ్చేటప్పుడు వారితో కూడా ప్రచారంలో వారు వెనక్కి వెళ్ళేవాళ్ళమే.
ఆ! ఆహా!
వారు అన్నారు, నాన్న మీలాంటి వాళ్ళు అందరూ యువకులు ఈ ధర్మాన్ని నిలబెట్టాలి, అందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతే అందరూ వ్యాపారాలు చేసుకొని అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఈ ధర్మాన్ని ఎవరు సంరక్షిస్తారు, ధర్మ ప్రచారం చేయాలి నాన్న అని ఒకసారి ఋషికేశ్ రా అన్నారనమాట.
ఆయన ఆయన మాట తీసుకున్నారు.
ఆయన ఋషికేశ్ రా అంటే ఇక నా మనసంతా ఋషికేశ్ వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి, ఈ చదువు ఈ ఉద్యోగాలు ఎందుకు, ఇంకో పెద్ద ఆయన చెప్పారు కదని మనం ఇంటి దగ్గర చెప్పకుండానే ఋషికేశ్ వెళ్ళిపోయాను.
ఆ! ఆ!
వెళ్ళిపోయి అక్కడ కొన్ని కొన్ని రోజులు ఉండి గురువుల ఆశీస్సులు తీసుకొని ఋషికేశ్ మీద వశిష్ఠ గృహ, కేదార్, బద్రి, మన చారుధామం ఇవన్నీ తిరిగి తిరిగి అక్కడ శివానంద ఆశ్రమం ఋషికేశ్లో ఉండి అక్కడ గురువులు ఏంటంటే, నాన్న ఇక్కడ ఏముంది, మీకు మీరు సాధన చేసుకొని జపమో తపమో చేసుకోవాలి.
ఆ! హ్మ్.
అదే మీరు గ్రామాలకు వెళ్ళారంటే, మీ ప్రాంతాలకు వెళితే ధర్మము క్షీణించిపోతుంది, స్వార్థం పెరిగిపోతుంది, హిందువుల మీద హిందుత్వం మీద దాడులు పెరిగిపోతున్నాయి.
అవును. అవును. దాడులు పెరిగిపోతుంది. హ్మ్.
కాబట్టి మీరు మీ ప్రాంతాల్లో ఉండి సేవ చేస్తూ ఉండండి. ఎప్పుడైనా మనసు బాధగా ఉన్నా, కొంచెం ఏమైనా మీరు తిరిగేటప్పుడు మనసు ఏమైనా చిరాకుగా చికాకుగా ఉన్నా ఒక వారం రోజులు వచ్చి ఋషికేశ్ వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుండండి అని గురువులు చెప్పడం, మళ్ళీ వెనక్కి వచ్చి మనం ఆ ఒక ఆశ్రమాన్ని పెట్టి ఆశ్రమంలో ఒక చిన్న పురిపాక వేసి అక్కడ ప్రతిరోజు భజన, ఒక నెలకు ఒక సత్సంగం, ప్రతి గ్రామాల్లో మనం హిందూ ధర్మ ప్రచారం.
హ్మ్. ఏ ఊర్లో పెట్టారు స్వామి మీరు?
ముందు మనం జన్మస్థలంలో పెట్టాం.
ఆహా!
ఎక్కడికో వెళ్తే నా అమ్మరు కదా ఎవరైనా ఏంటి, 2021లో సన్యాసం తీసుకున్నాను.
అవునవును. అవును. <laughs> ఆ! ఆ! ఆ!